ఒకడికి బందరోడికి పొద్దున వచ్చింది, ఒకడికి
కాయ ఎందుకు తీస్తాడు తెలుసా?
యూట్యూబ్లో పెట్టుకుంటారు.
ఒకడికి పొద్దున వచ్చింది.
కాదు, గుంటలు లేకుండా అంట.
అంటే నాక డెబ్బై ఆరు కదా. మరి నీ సరిగ్గా డెబ్బై ఆరు అంటే నీకు రాలేదని చూస్తున్నావు అంతేగా.
మమ్మీ పోక మమ్మీ.
ఎవరికన్నా నీ తర్వాత వాడికి వచ్చిందా?
హలో, వెనక నుంచి అయినా కనపడింది.
అన్న కూడా రాలేదా? రాలేదంటే రానంటే వరుసకు వస్తాయి. నీ తర్వాత పదిహేడు ప్లస్ రెండు మూడు పదిహేను మందికి రావాలబ్బాయి. ఇంకా పదిహేడు కదా, రెండు పదిహేడు ముప్పై నాలుగు, పదహారు మందికి రావాలి నీ తర్వాత. కాబట్టి నీకు ఇబ్బంది లేదు. ఇంకొక డౌట్ చెప్పు నాకు. మీ మీ ఎస్జిటి రాసినోడు ఎవడన్నా వేరే స్కూల్ అసిస్టెంట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ ప్రయారిటీ స్కూల్ అసిస్టెంట్ ఇచ్చి ఎస్జిటి వచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా?
ఈ చీర బాగుంది సీట్. అది అది కావాలి మాకు.
ఉన్నారు ఉన్నారులే, ఒక నలుగురు ఉన్నారు. అంటే నీ మీ ఫ్రెండ్స్ కాకపోవచ్చు కానీ సిక్స్త్ ర్యాంక్ ఉంది మన నాగసాయి వైదేహి అని. ఆ అమ్మాయి ఎస్జిటి ఇచ్చిందంట తెలియక ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ. తర్వాత ఇంకొకడు ద్వారంపూడి సతీష్ అని ఒకడు ఉండో, తర్వాత మనోడు మద్దాల సుభిజ్ఞ ఎవడు ఉండడో, వీళ్ళందరూ ఏ ప్రయారిటీ
కనపడిద్ది.
అయిపోయింది.
ఇచ్చారన్న తెలియదు.
సుద్దాల అశోక్ తేజ.
వాడు ప్రయారిటీ కానీ స్కూల్ అసిస్టెంట్కి ఇచ్చింటే వాడికి.